వైసిపి పాలనలో జరిగిన అక్రమాలు కానీ, భూదందాలు కానీ, భూ దోపిడీ అని కానీ, ముఖ్యంగా సహజ వనరుల దోపిడీ పైన శ్వేతపత్రాలు మా ప్రభుత్వంలో అందించడం, ప్రజలందరికీ కూడా ఏ రకంగా వైసిపి పాలకులు ఈ అక్రమాలు చేశారు అనేటువంటిది, ఎంత దోపిడీ జరిగింది, ఇవన్నీ కూడా ఆధారాలతో శ్వేతపత్రాన్ని ముందుంచడం జరుగుతుంది. సుమారు ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఎకరాలు భూ ఆక్రమణ జరిగాయని, వాటి విలువ ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్ల పైనే అని చెప్పి ఇప్పటికే ప్రకటించడం మీ అందరికీ తెలుసు. ఇళ్ల పట్టాల పేరుతో పదివేల ఎకరాలు, ఇసుక దందాలో తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్లు దోచుకున్నారు. ఒక భయంకరమైనటువంటి యాక్ట్ని తీసుకొచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని జీవో నెంబర్ ఫైవ్ వన్ టూని తీసుకుని వచ్చి ఆ యాక్ట్ని ఈ భూదోపిడీకి కూడా ఉపయోగించుకున్నట్టుగా కూడా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. ఒక ప్రైవేటు వ్యక్తిని ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్గా నియమించి పేద ప్రజల భూములు కొట్టేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. అందుకనే ఆ జీవోని మా ప్రభుత్వం రాగానే కొట్టివేయడం జరిగిందనేటువంటిది కూడా మీకు గుర్తు చేస్తున్నాను. ఇది ప్రమాదకరమైన చట్టం. ఆఖరికి బీ బీజేపీ పా పాలించేటువంటి రాష్ట్రాల్లో కూడా ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ కాలేదు. కానీ ఎంతో అత్యుత్సాహం చూపించి మన రాష్ట్రంలో ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయాలనే ప్రయత్నం జరిగిందంటేనే, మీరు విశాఖనే గమనంలో తీసుకుంటే మాస్టర్ ప్లాన్ రూపకల్పనలో ఎక్కడైతే అక్కడ ఒక గ్రీన్ జోను, రెడ్ జోన్ అనేటువంటిది, ఎవరైతే భూములు అమ్మటానికి ఇష్టపడకపోతే వాళ్ళ భూముల్ని ఈ రకంగా రెడ్ జోన్లో పెడతామనో లేకపోతే ఇతరత్ర అనేక అంశాలు ఇక్కడ విశాఖపట్నంలో మనం చోటు చేసుకున్నా మీరు కూడా చూసారు అలాంటి వార్తలు కూడా. కొండల్ని అదేవిధంగా మైనింగ్కి ఇవన్నీ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దోపిడీ జరిగింది. వాటి అన్నిటిపైన కూడా శ్వేతపత్రం ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా రాష్ట్ర సంపద. ఒకవైపు భూ సర్వే అని పేరిట లక్షలాది రూపాయలు పాస్బుక్ల పైన కూడా జగన్ రెడ్డి గారి బొమ్మలు, ఒకవైపు హౌసింగ్ కాలనీలు ఎక్కడికి రావాలి, భూమి ఎక్విషన్ చేయడానికి రైతుల దగ్గర తక్కువ ధరకి కొని మరల ప్రభుత్వానికే ఎక్కువ ధరకి అమ్మినటువంటి సంఘటనలు కూడా వైట్ పేపర్ రిలీజ్ ద్వారా చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఇళ్ల పట్టాల్లో ప్రజాధనాన్ని ఎలా కొలగట్టారు, వీరి దగ్గర నుంచి ప్రతి రూపాయి వసూలు చేసి ఖజానాకి, ప్రభుత్వ ఖజానాకి అందజేయడం జరుగుతుందని ఈ ద్వారా తెలియజేస్తున్నాం. ఈరోజు విశాఖపట్నంలో రామానాయుడు స్టూడియో కావచ్చు, ఓల్డేజ్ హోమ్కి ఇచ్చినటువంటి హయగ్రీవ భూములు కావచ్చు, తిరుపతి రేణిగుంటలో మఠం భూములు కావచ్చు, పుంగనూరులో తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు, ఈ రకంగా అనేక భూముల్లో ఈరోజు ఇష్యూస్ అన్నీ కూడా మనందరికీ ఇప్పటికే తెలిసి ఈరోజు ప్రభుత్వం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అందుకని చిత్తూరులో ఏడు వందల ఎనభై రెండు ఎకరాలు, ఒంగోలులో నకిలీ పత్రాలతో వంద కోట్ల ఆస్తిని కాజేసేందుకు ప్రయత్నం చేశారు. దానిపైన కూడా విచారణకు ఆదేశించడం జరిగింది. పదమూడు వేల ఎనిమిది వందల ఎకరాల ఆవు భూములు సైతం వైసీపీ నేతలకు దారాదత్తం చేయటం, ఈ రకంగా అనేక అంశాలు ఉన్నాయి. ఈరోజు రుషికొండలో కూడా ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కట్టి ఈరోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. ఈరోజు అదే ఇందాక భూ భూ హక్కు పత్రం అనే పేరుతో సుమారు ప్రచారానికే పదమూడు కోట్లు ఖర్చు పెట్టారు. ఈరోజు సర్వేకి సంబంధించి ఆ పాస్బుక్ల పైన ఆయన బొమ్మను ముద్రించుకోవటం కానీ, దానికి వచ్చే స్టోన్స్ పైన కూడా, సర్వే హద్దులకు కూడా స్టోన్స్ పైన కూడా దానికి ఎక్కువ భారీగా ఖర్చు పెట్టినటువంటి సంగతి గుర్తు చేస్తున్నారు. కార్యాలయాల కోసం కూడా, పార్టీ కార్యాలయాల కోసం రెండేసి ఎకరాలు నామినల్ ప్రైస్కి ముప్పై మూడేళ్ల లీజుకి తీసుకుంటే దానిలో మూడు వందల కోట్ల విలువైనటువంటి భూముల్ని పార్టీ ఆఫీసులకు కేటాయించుకున్నారు.